ఇటీవల కాలంలో కోడుమూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ కాంగ్రెస్ పార్టీలో చేరి కండువాను వేసుకోవడం జరిగింది. ఇవాళ APCC చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన గోకుల్ కృష్ణారెడ్డి, గోకుల్ కృష్ణారెడ్డికి కండువా కప్పి పార్టీలో ఆహ్వానించిన PCC చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. ఈ సందర్భంగా గోకుల్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీలో ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు లేకపోయింది, అందుకు పార్టీని వదిలేసి మా సొంత పార్టీ కాంగ్రెస్ లో చేరి పార్టీ కప్పుకోవడం జరిగింది అని వారు మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చాలానే పనిచేశాము. ఆ పార్టీలో సరైన గుర్తింపు లేక మేము పార్టీకి చేసిన సేవలు ఆ పార్టీ మమ్మల్ని గుర్తించాక పార్టీకి చేసిన సేవల గురించి కూడా ఆలోచించకుండా చాలా విచక్షణాయుతంగా నాతో ప్రవర్తించారు. మేము ఎటువంటి మెసేజ్ పంపించామో పార్టీకి తెలుసు, పార్టీలో ప్రతి ఒక్క పెద్దలకు తెలుసు. ఎవరు కూడా పట్టించుకోకుండా దాన్ని ఏదో మనము గాలికి వదిలేసినట్టు వదిలేసినారు. సో ఈరోజు మేము మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మా పాతింటికి చేరినట్టు ఉన్నది. నాకు కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగింది, కాంగ్రెస్ పార్టీలో మధ్యలో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే, వాళ్ళతో ట్రావెల్ అయ్యాము. ఈరోజు మళ్ళీ మేము అదే సేమ్ పాత గూటికి వచ్చినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేము షర్మిలమ్మ గారితో కలిసి పనిచేయడము మాకెంతో అదృష్టంగా భావించి రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఉధృతంగా మేము అందరిపైన ప్రభావితం చేసి ప్రతి ఒక్కరిని కూడా మా పార్టీలోకి తీసుకొని పార్టీలో వర్క్ చేయించుకొని పార్టీని బలోపేతం చేసేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాం.